హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మనం dragon ఫ్రూట్ మొక్క గురించి కంప్లీట్ కేర్ అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొగ్గ వచ్చిన దగ్గర నుండి ఫ్లవర్గా ఎన్ని రోజులకు మారుతుంది, అలాగే పువ్వు వచ్చిన దగ్గర నుండి కాయగా ఎన్ని రోజులకు మారుతుంది, ఇంకా మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, మొగ్గలు ఎక్కువగా రావాలంటే మనం ఏమి చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సరికొత్త వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే, మనం ఇక్కడ చూసుకుంటే ఈ dragon ఫ్రూట్స్ అండి. ఒకప్పుడు మనకి చాలా హై రిచ్, చాలా రేర్గా దొరికేయి అని అనుకుంటా ఉంటాము. Dragon ఫ్రూట్స్ అంటే మనకి ఆల్మోస్ట్ చైనా నుండి మనకి వచ్చినవే. ఒకప్పుడు ఫారెన్ ఫ్రూట్స్ అనుకుంటా ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు మనకు కూడా కంప్లీట్గా అవైలబుల్గా ఉంటున్నాయి. మన దగ్గర కూడా ఈవెన్ ప్రతి ఇంట్లో కూడా ఆల్మోస్ట్ ఈజీగా dragon ఫ్రూట్ పెంచుకోవడానికి చాలా ఈజీ అండి. పెద్దగా దేనికోసం ఎఫర్ట్స్ పెట్టాల్సినంత అవసరం ఏమి ఉండదు. మనకి dragon ఫ్రూట్ వచ్చేసి స్టెమ్ ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడైనా ఒక చిన్న స్టెమ్ దొరికినా కానీ తీసుకొచ్చి పెట్టుకోండి. మనకు మెయిన్గా నా దగ్గర వచ్చేసరికి ఇటు పింక్ డ్రాగన్ అండి. ఇది ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ ఒక 100 దాకా కాస్తుంది ఫ్రూట్స్. నా వెనక వచ్చేసి ఇది ఎల్లో dragon ఫ్రూట్ అండి. ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. అండ్ దాని మొదట్లో కూడా నాకు వైట్ డ్రాగన్ ఉంది. ఇది వైట్ డ్రాగన్ అన్నమాట. దీనికి కూడా ఇప్పుడు ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. సో ప్రస్తుతానికి నా దగ్గర వచ్చేసి 3 రకాల డ్రాగన్స్ ఉన్నాయి. సో dragon ఫ్రూట్ అంటే అది పెద్ద కాంప్లికేటెడ్ ఏం కాదండి, అది ఒక డిజర్ట్ ప్లాంట్ అన్నమాట. And zero maintenance. But మనం చూసుకోవాల్సింది ఎలా అంటే, ఇది ముళ్ళ జాతి మొక్క కాబట్టి మనకి ఎక్కడైతే మన మనుషులు తిరుగుతున్నాము ఎక్కువ, అక్కడ ఎక్కువ ఉంటాం అనుకున్నప్పుడు అక్కడ పెట్టుకోకుండా ఏదైనా కార్నర్ కి, ఇంట్లో గార్డెన్ లో కార్నర్ కి కానీ పెట్టేసుకోండి dragon ఫ్రూట్ మొక్కని. సో మీరు వేరే ఏ మొక్క తీసుకున్నా మనకేమవుతుంది అంటే ఒక కంటైనర్ లో పెట్టేస్తాము, తర్వాత అది చిన్నది అని అనుకుంటే దాన్ని మళ్ళీ రీప్లాంట్ చేస్తా ఉంటాము. సో కంటైనర్స్ అనేది పెంచుకుంటూ పోతాం. బట్ డ్రాగన్ కి వచ్చేసరికి రీప్లాంట్ చేసుకోవడానికి అసలు వీలు అవ్వదు. సో అందుకనే మీరు ముందే ప్లాన్ చేసుకొని dragon ఫ్రూట్ ని మీరు ఎంత పెద్ద కంటైనర్ ఇచ్చుకుంటే అంత పెద్ద కంటైనర్ ఇచ్చుకోండి. ఎందుకంటే దానికి ముళ్ళు చాలా విపరీతంగా పెరుగుంటాయి కాబట్టి రిపీటెడ్ గా మనకి రీప్లాంట్ చేసుకోవడం అనేది కుదరదు. కాబట్టి కంపల్సరీగా మీరు dragon ఫ్రూట్ ని పెద్ద కంటైనరే ఇచ్చుకోండి, ఒక కార్నర్ కి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సాయిల్ మిక్స్ లో జనరల్ సాయిల్ మిక్సే, బట్ ఇది డిజర్ట్ ప్లాంట్ కాబట్టి మీరు ఎంత ఇసుక కలపగలిగితే అంత ఇసుక కలుపుకోండి సాయిల్ మిక్స్ లో. దానివల్ల ఏమవుతుంది అంటే కోకోపీట్ అలాంటివి వద్దండి, ఎందుకంటే డిజర్ట్ ప్లాంట్ కాబట్టి కోకోపీట్ అది ఇది కలపడం వల్ల ఎక్కువ వర్షాలు పడినప్పుడు ఇది ఎక్కువ వాటర్ తీసేసుకోవడం ఉంటుంది కాబట్టి రూట్ రాటన్ వచ్చేస్తుంది అండ్ డ్రాగన్ కూడా కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇసుక తీసుకున్నారనుకోండి అండ్ ఆ టబ్ కి మీరు పెట్టిన డ్రమ్ కి డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ గా ఉండాలి. అండ్ డ్రాగన్ కి మనకి డైలీ వాటరింగ్ అస్సలు చేయొద్దు. ఇప్పుడు సమ్మర్ లో తీసుకుంటే ప్రతి 2 ఆల్టర్నేటివ్ డేస్ కి సాయిల్ డ్రై అయింది అనుకున్నప్పుడు ఇవ్వండి. అండ్ ఈ వర్షాకాలం వచ్చేసరికి అసలు ఇవ్వకపోవడమే బెస్ట్, ఎందుకంటే దానికి ఆ వాటర్ సరిపోతుంది. అండ్ డ్రాగన్స్ కి వచ్చేసండి, మీరు ఏదైనా ముందే ప్లాన్ చేసుకొని కింద స్టెమ్ నుంచి సైడ్ స్టెమ్స్ రాకుండా ఒకటే స్టెమ్ ఒక 6 ఫీట్ దాకా పెరిగేలాగా చూసుకోండి. ఆ తర్వాత పైన వదిలేయచ్చు. పైన మీకు అంబ్రెల్లా లాగా ఏదైనా సెట్టింగ్ చేసుకోగలిగితే అక్కడ నుంచి స్టెమ్స్ అనేది డెవలప్ అయ్యేలా చూసుకోవచ్చు. కింద నుంచి మాత్రం స్టెమ్స్ రాకుండా చూసుకోండి. కింద నుంచి స్టెమ్స్ వచ్చేసినప్పుడు దాని పరిధి అనేది పెరుగుతూ ఉంటుంది మొక్కకి, అండ్ బలం సరిగా సరిపోదు. కాబట్టి ఎప్పుడు కూడా కింద నుండి సైడ్స్ నుంచి వచ్చే స్టెమ్స్ ని ఎంకరేజ్ చేయొద్దు. ఆల్మోస్ట్ 5 to 6 feet పెరిగిన తర్వాత ఇంకా అప్పుడు వదిలేసేయండి, అప్పుడు బాగానే వస్తాయి. అండ్ డ్రాగన్స్ కి వచ్చేసరికి మనకి సీజన్ అనేది మేలో స్టార్ట్ అవుతుంది, ఫ్రూటింగ్ సీజన్. మనకి మేలో స్టార్ట్ అయిన fruiting season up to the December continue అవుతుంది. సో మే నుంచి December flowering and fruiting season అన్నమాట. సో మీరు ఎప్పుడైనా సరే dragon ఫ్రూట్ ని ఇక సీజన్ స్టార్ట్ అవుతుంది అంటే మేలో స్టార్ట్ అవుతుంది మనకి ఫ్రూటింగ్ అనుకున్నప్పుడు మీరు మార్చ్ నుంచి ఆ సాయిల్ ని లూజ్ చేసుకోవడం, ఏదైనా కలుపు ఉంటే ఖచ్చితంగా తీసుకోవాలి కలుపుని. అండ్ అప్పుడు ఇక ఫ్రూటింగ్ కి మనకి రెడీ చేస్తున్నాం దాన్ని కాబట్టి bone meal, vermi compost, Epsom salt, కొంచెం నీమ్ పౌడర్. పర్సనల్ నేనైతే అలాగే చేస్తాను. మీ దగ్గర ఎన్పీకే ఉన్నా సీవీడ్ ఉన్నా కూడా మిక్స్ చేయొచ్చు. మిక్స్ చేసి సాయిల్ లూజ్ చేసేసి కంపల్సరీ ఆ కంటైనర్ సైజుని బట్టి ఒక గుప్పెడు నుంచి ఒక 3-4 గుప్పెళ్ళు కలిపేసి మట్టితో సర్దేసేయండి. వాటరింగ్ సఫిషియెంట్ గా ఇచ్చేస్తే మీకు ఫ్రూటింగ్ కి రెడీ చేస్తున్నట్టు అనమాట. మీకు బడ్స్ అనేవి ఎక్కువ వస్తుంటాయి. అండ్ dragon ఫ్రూట్స్ కి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఒక బడ్ అనేది కనిపించిన తర్వాత అది ఫ్లవర్ గా మారడానికి మీకు 18 to 20 days పడుతుంది. ఆ తర్వాత థర్డ్ డే ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మూడో రోజు మనకి ఫ్రూట్ ఆ ఫ్లవర్ మధ్యలో ఒక చిన్న కట్లాగా కింద పిందె కనిపిస్తూనే ఉంటుంది గ్రీనిష్ గా, పైన ఎల్లో కలర్ ఫ్లవర్ అది విదర్ అయిపోయి ఉంటుంది. థర్డ్ డే మనకి అది ఫ్రూట్ నిలబడినట్టు అన్నమాట. అక్కడి వరకు అది రాలిపోతుంది, లేకపోతే అలా ఉంచేసిన పర్లే, బట్ తీసేసేయండి, ఫంగస్ రాకుండా ఉంటుంది. సో మనకి అది సెల్ఫ్ పాలినేషన్, మనకి పెద్ద పాలినేషన్ చేసే అవసరం కూడా అంత ఏం ఉండదు. స్టార్టింగ్ లో తెలియక నేను చేశాను, బట్ ఆ తర్వాత నేను ఎక్కువ ఫ్లవరింగ్ ఎక్కువ ఫ్రూటింగ్ వచ్చేసరికి నేను వదిలేసాను. అది ఆటోమేటిక్ అట్లా పాలినేషన్ అయిపోతాయి, దానికి పెద్ద టెన్షన్ అవసరం ఏం లేదు.
ఫ్రూటింగ్ సీజన్ అన్ని రోజులు కూడా ప్రతి నెల మీరు బోన్ మీల్ కానీ ఏదో ఒక కంపోస్ట్ ఇస్తూ ఉంటే మీకు నెంబర్ ఆఫ్ ఫ్లవరింగ్ బర్డ్స్ అనేది ఎక్కువ వస్తుంది. కాయని కూడా నిలబడుతూ ఉంటుంది. వాటరింగ్ జాగ్రత్త అండి. అండ్ dragon ఫ్రూట్ వచ్చేసి ఒక్క కొమ్మకే మీకు మినిమం 10 to 15 buds కూడా వస్తాయి. వచ్చిన ప్రతి బర్డ్ నిలబడాలని ఏం లేదు. మొక్క ఎంత కెపాసిటీ ఉంటుందో, దాన్ని మనకి ఎంత కంటైనర్ ఇచ్చామో దాన్ని బట్టి అది కాస్తుంది. సో dragon ఫ్రూట్ పిందె నిలబడి మళ్ళీ అది రైపెన్ అయ్యే వరకు కూడా ఆల్మోస్ట్ 20 to 25 days పడుతుంది అనమాట. సో దీంట్లో ఉన్న హై రిచ్ మినరల్స్, ప్రోటీన్స్ మనకి డెంగ్యూ లాంటి ఫీవర్స్ వచ్చినప్పుడు ప్లేట్లెట్ కౌంట్ పెరగడానికి కూడా మన dragon ని ఎక్కువ యూజ్ చేస్తారు, కన్జ్యూమ్ చేయమంటారు. So when compare to white dragon, మనకు red dragon and yellow dragon taste చాలా బాగుంటాయి. అండ్ స్టెమ్ కటింగ్స్ మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడూ కూడా dragon కి వచ్చేసి మిగతా హాఫ్ సీజన్ లో అవసరం లేదండి. మనకు ఎప్పుడంటే జనవరి, ఇప్పుడు డిసెంబర్ అయిపోయింది అంటే జనవరి నుంచి ఇక బర్డ్స్ రావు. జనవరి నుంచి నెక్స్ట్ ఏప్రిల్ వరకు కూడా ఎలాంటి బర్డ్స్ దానికి రావు. అది మొక్క గ్రోత్ పీరియడ్ అన్నమాట. సో అప్పుడు స్టెమ్స్ ఎక్కువ వస్తుంటాయి. సో డిసెంబర్ నుంచి మళ్ళీ మే నుంచి డిసెంబర్ వరకు మీకు బర్డ్స్ కన్నా అది మనకి చిగుళ్ళు, కొత్త న్యూ షూట్స్ కన్నా బర్డ్స్ అనేవి ఎక్కువ వస్తుంటాయి. నెక్స్ట్ మనకి ఫ్రూటింగ్ సీజన్ లో కూడా ఒకసారి ఆ కొమ్మ ఫ్రూటింగ్ అయిపోయింది, లేదు అంటే ఇక ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు కూడా మనకు ఇప్పుడు ఈ కొమ్మ తీసుకున్నారు అంటే ఈ చివరి నేను కట్ చేశాను. ఇప్పుడు ఈ కొమ్మ తీసుకున్న ఈ అంచు ఇక్కడ వరకు కట్ చేసేసేయండి. ఇక్కడ వరకు కట్ చేస్తే ఈ సైడ్ నుంచి మనకి కొత్త మొగ్గలు వస్తూ ఉంటాయి. మొగ్గలు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రతి కొమ్మ చివరి ఇక్కడ వరకు కట్ చేసేయండి. ఇది కట్ చేస్తే ఈ సైడ్స్ నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. సో dragon ఫ్రూట్స్ ఎవరైనా సరే ఈజీగా పెంచుకునే మొక్క. మీకు లో మెయింటెనెన్స్, పెద్దగా మెయింటైన్ చేసుకునే అవసరం లేదు. మీరు కానీ న్యూట్రియన్స్ అవి కరెక్ట్ గా ఇచ్చుకొని కొంచెం ఎక్కువ పెద్ద కంటైనర్ ఇచ్చుకున్నారు అని అంటే ఈజీగా మొక్క సైజుని బట్టి మీకు 10 to 100 fruits మరి ఖచ్చితంగా మీరు తీసుకోగలరు. మీకు వీలైనంత మీ కటింగ్స్ కూడా మీ తోటి వారికి ఇస్తా ఉండండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం ప్రూన్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే ఫ్రూటింగ్ అయిపోయిందో అవి ముదిరిపోయిన కొమ్మలు కాబట్టి ఇక వాటికి మనకి ఫ్రూటింగ్ వచ్చే ఛాన్స్ ఉండదు, న్యూ షూట్స్ కూడా రావు. అందుకని ఒక్కసారి ఫ్రూటింగ్ అయిపోయింది అనుకున్నప్పుడు మీరు జనవరిలో అలా కంప్లీట్ గా ప్రూన్ చేసేసేయండి. ప్రూన్ చేసేసిన తర్వాత ఆ వచ్చిన కొత్త కొమ్మలకి మళ్ళీ తర్వాత నెక్స్ట్ సీజన్ ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. Pruning is many very important thing. ఒక్క dragon అనే కాదు, ఏ ఫ్రూట్ ప్లాంట్ కైనా ఫ్రూటింగ్ మనకి ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రూనింగ్ అది మస్ట్ అండ్ should గా చేయాలి. అండ్ ఎప్పుడైతే ఫ్రూట్ వచ్చిన కొమ్మని కట్ చేసుకొని మనం మళ్ళీ దాన్ని నాటుకుంటాం, ప్రాపిగేట్ చేసుకుంటామో ఆ కొమ్మకి మళ్ళీ ఫ్రూటింగ్ అనేది చాలా ఫాస్ట్ గా స్టార్ట్ అవుతుంది అండ్ అది త్వరగా బ్రతుకుతుంది కూడా. సో మీకు మామూలుగా మనం సీడ్ తో కూడా మనకి dragon ఫ్రూట్ పెంచుకోవచ్చు, బట్ అదంత అడ్వైజబుల్ కాదు. పేషెన్సీ ఉంది, వెయిట్ చేయగలము అనుకుంటే మనకి సీడ్ తో ట్రై చేసుకోవచ్చు. బట్ సీడ్ తో పెట్టినప్పుడు ఆల్మోస్ట్ 2.5 to 3 years above పట్టొచ్చు మనకి ఫ్రూటింగ్ రావడానికి. సో మన టెరెస్ గార్డెన్స్ లో మనం అంతా వెయిట్ చేయలేం కాబట్టి ఎవరైనా ప్రూనింగ్ చేసినప్పుడు లేదా ఇట్లా మన సిటీజీ గ్రూప్స్ లో వేరే గ్రూప్స్ లో ఉన్న వాళ్ళని షేర్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ ఫ్రూటింగ్ వచ్చిన కొమ్మ తీసుకోండి. అది కనుక మీరు నాటు పెట్టుకుంటే అండ్ దానికి త్వరగా రూట్స్ వస్తాయి. అండ్ ఫ్రూటింగ్ కూడా మీకు విత్ ఇన్ 8 months నుంచే మీకు ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. 1 year కూడా అవసరం లేదు. అయితే మీరు ఎప్పుడైనా dragon స్టెమ్ ని పెట్టే, dragon స్టెమ్ అనే కాదు, ఏ ఫ్రూట్ ప్లాంట్ స్టెమ్ అయినా ఏ ఫ్లవర్ ప్లాంట్ స్టెమ్ అయినా మీరు స్టెమ్ తో ప్రాపగేట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ చివర కొంచెం బెరడు తీసేసేయండి. దానికి అలోవెరా జ్యూస్ కానీ, మన దాల్చిన చెక్క పౌడర్ కానీ, పసుపు కానీ, తేనె కానీ కంపల్సరీ దానికి అప్లై చేయండి. అప్లై చేసి పెట్టినప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావు. మెయిన్ గా అలోవెరా యూజ్ చేసినప్పుడు నేను పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ చేశాను. అలోవెరా జ్యూస్ ఎప్పుడైతే స్టెమ్ కి అప్లై చేసి అది నాటినప్పుడు అది రూటింగ్ హార్మోన్ అండి, బెస్ట్ రూటింగ్ హార్మోన్. రూట్స్ అనేవి చాలా ఫాస్ట్ గా వచ్చేస్తాయి. నేను dragon ఫ్రూట్ లో మెయిన్ అబ్జర్వ్ చేసింది అలోవెరా. మీరు ఎప్పుడైనా dragon ఫ్రూట్ కొమ్మకి అలోవెరా అప్లై చేసేసి పెట్టండి, ఇక రూట్స్ అనేవి చాలా ఫాస్ట్ గా వస్తాయి, మొక్క బాగా బతుకుతుంది. అండ్ ఎప్పుడైనా సరే ఫ్రూటింగ్ వచ్చిన కొమ్మ ద్వారా ప్రాపగేట్ చేసుకొని ట్రై చేయండి. అండ్ ఈ dragon ఫ్రూట్ కి కూడా ఎక్కువ పెద్దగా న్యూట్రియన్స్ ఏమీ అవసరం ఉండదు, జీరో మెయింటెనెన్స్. దాని ఫ్రూటింగ్ సీజన్ నెలకు ఒక్కసారి ఏదైనా మాన్యూర్ are compost ఇచ్చుకుంటా ఉండండి, మీకు ఫ్రూట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. And thank you.